రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా వీడియో అయితే లేట్ చేయను. ఈరోజు వచ్చేపాటికి తారీఖు చూసుకుందాం. ముందుగా వచ్చేసి నాలుగవ తారీఖు తొమ్మిదవ నెల సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి గురువారం. గురువారం మార్కెట్ ఏం నడిచింది అనేది ముఖ్య సమాచారం. మన వీడియో ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక లేట్ అయితే చేయను. ఇక ఈరోజు డబ్బి రకం ముందుగా చూసుకున్నట్లయితే ఈరోజు ఇరవై నాలుగు వేల ఐదు వందలు టాప్గా పోయింది ఒక లాటు. అలాగే ఇరవై ఐదు వేలు ఒకటి టాప్గా పోవడం జరిగిందనమాట. ఒకటి వచ్చేసి తొంభై రెండు సంచుల లాట్ అనమాట. మంచి ధర అయితే పలికింది ఈరోజు కూడా. అంటే స్టడీగానే ఉంది మార్కెట్. ముఖ్యంగా చూసుకున్నట్లయితే స్టడీగా ఉండడం వల్ల ఏమవుతుందంటే మార్కెట్లో ఎవరన్నా అమ్మదలుచుకున్న రైతులకైతే చాలా యూజ్ ఉంటుందన్నమాట. ఎందుకంటే తగ్గేది లేకుంటే పెరిగేది ఉంటే గిన అమ్మలేరు అనమాట. అందుకే స్టడీగా ఉన్నప్పుడు మార్కెట్ అనేది మంచిగానే నడుస్తుంది అనమాట. మార్కెట్ హెచ్చు తగ్గులు లేకుండా స్టడీగా నడుస్తుంటే వ్యాపారాలు బాగా నడుస్తాయి అనమాట. ఇక కడ్డీ వచ్చేసి ఈరోజు ఇరవై రెండు వేలు టాప్ అయింది. మనకు డబల్ డీ వచ్చేసి ఈరోజు ఇరవై రెండున్నర వేలు టాప్ అయిందనమాట. అలాగే మీడియాలు చూసుకుందాం లాభ రకాల్లోన. ముఖ్యంగా చూసుకున్నట్లయితే డబ్బీ మీడియాలు పదహారు నుంచి పద్దెనిమిది వేలు నడిచినాయి, కొన్ని ఇరవై వేల వరకు నడిచినాయి. డీలక్స్లు వచ్చేసి ఇరవై పై నుంచి నడిచినాయి అనమాట. ఇరవై ఒకటి, ఇరవైన్నర, ఇరవై, ఇరవై రెండు, ఇట్లా ఇరవై మూడు ఇట్లా వరకు పోయినాయి అనమాట. అలాగే కడ్డీ మీడియాలు చూసుకున్నట్లయితే ఈరోజు పద్నాలుగు నుంచి పదహారు వేలు, పదిహేడు వేలు అట్లా టాపులు పోయినాయి అనమాట. మంచి క్వాలిటీ ఉంటే రేట్స్ అయితే పడుతున్నాయి ఈడు కూడా. ఎందుకంటే పద్దెనిమిది వేలు, ఇరవై వేలు, పంతొమ్మిదిన్నర వేలు ఇట్లా చాలా వరకు ఎక్కువగా పోయినాయి మార్కెట్లో ఈరోజు వచ్చేపాటికి. మనకు ఈరోజు యావరేజ్గా సెకండ్స్ కూడా కడ్డీ చూసుకున్నట్లయితే ఈరోజు ఎనిమిది నుంచి పదివేలు, పదకొండు వేలు, పన్నెండు వేలు ఇట్లా సెకండ్స్ పోయినాయి. అంటే సెకండ్లో కలర్ బాగుంటే పద్నాలుగు వేల వరకు వేస్తున్నారు. అలాగే డబ్బీ మీడియాలు తొమ్మిది నుంచి స్టార్ట్ అయినాయి, మనకు పద్నాలుగు వేలు కింద అయినాయి సెకండ్స్ కానీ మీడియాలు కానీ. కాస్త తక్కువ కలర్ ఉంటే మీడియాలు ఆ రేట్స్ పోతున్నాయి అనమాట. చాలామంది సెకండ్స్ ఒకరు పన్నెండు వేలు అట్లా కూడా పోయినాయి అనమాట. ఇక మనకి డబుల్ డి మీడియాలు వచ్చేసి ఈరోజు పదమూడున్నర, పద్నాలుగు వేలు టాప్లు అయినాయి. ఇవి వచ్చేసి పదివేల నుంచి స్టార్టింగ్లో అయినాయి. క్వాలిటీలు బాగున్నాయి ఈరోజు డబ్బీ డబ్బీ కానీ డబుల్ డీలు కానీ కడ్డీలు కానీ పర్లేదు అనమాట. అలాగే టూ జీరో ఫోర్ త్రీ ఈరోజు పదహారు వేలతో వ్యాపారాలు అయినాయి. మంచి క్వాలిటీ ఉంటే మంచి ధర అయితే ఉందన్నమాట. క్వాలిటీ తక్కువ ఉంటే పదహైదు, కొంచెం క్వాలిటీ తక్కువ ఉంటే ఇంకా కొంచెం క్వాలిటీ తక్కువ ఉంటే పద్నాలుగు వేలు టాప్లు వేస్తున్నారు ఈరోజు టూ జీరో ఫోర్ త్రీ. అలాగే సర్పన్ వన్ జీరో టూ చూసుకున్నట్లయితే కాస్త తక్కువ కనిపిస్తుంది మార్కెట్లో. ఎందుకంటే ఈరోజు పద్నాలుగు వేల ఐదు వందలు అట్లా వేసినారు టూ జీరో ఫోర్ త్రీకి వచ్చేసి సెగ్మెంట్ ఇది సర్పన్ వన్ జీరో టూ. ఇక ఇంకొంత వచ్చేసి సిక్స్ టూ సిక్స్ త్రీ పద్నాలుగు వేల ఎనిమిది వందలు టాప్లు వేసినారు, మంచి క్వాలిటీ ఉందన్నమాట. ఇక ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్ పాతదైతే పన్నెండున్నర పదమూడు వేలు వేస్తున్నారు, అంటే క్వాలిటీ బాగుంది ఇది. క్వాలిటీ తక్కువ ఉంటే పదివేలు వేస్తున్నారు. అలాగే టూ జీరో ఫోర్ త్రీ పాతది చూసుకున్నట్లయితే ఈరోజు పదమూడున్నర పద్నాలుగు వేలు టాప్లు వేసినారు, మంచి కలర్ ఉంటే. కలరు అంటే మనకు ఇప్పుడు పదహారు వేలు పోతుంది కదా, ఆ రేంజ్ అనమాట. ఇవి ఇంచుమించు బాగానే నడుస్తుంది అనమాట. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్కి అయితే చెప్పుకోవాల్సిన అవసరం లేదు. పద్నాలుగు వేల ఐదు వందలతో వ్యాపారాలు అయినాయి ఈరోజు వచ్చేపటి కూడా మంచి డిమాండ్ అయితే ఏర్పడింది డబల్ ఫైవ్ త్రీ వన్కి. కొత్త వాటికి, పాత వాటికి అమ్ముకున్నారు కాబట్టి ఇప్పుడు కొత్త వాటికి డిమాండ్ ఏర్పడింది అనమాట. అలాగే మనం పాత అమ్ముకున్నట్లయితే కొత్త వాటికి డిమాండ్ ఏర్పడుతుంది అనమాట. ఇక టూ సెవెన్ త్రీ వచ్చేసి ఈరోజు పన్నెండున్నర పదమూడు వేలు టాపులు నడిచినాయి. త్రిమూర్తి ఫోర్ డబల్ వన్లు ఈరోజు వచ్చేపాటికి పదివేలు, టెన్ జీరో ఎయిట్ వన్లు పదివేలు. అలాగే three four one three double five పన్నెండు వేలు నడిచినాయి. రెండు వెనక ముందు అంటే ఒక ఐదు వందలు అటు ఇటు. త్రీ ఫోర్ వన్ ఈరోజు పదిన్నర పదకొండు నడిచింది. త్రీ డబల్ ఫైవ్ వచ్చేసి పన్నెండు వేల వరకు నడిచింది. అలాగే గుంటూరు వచ్చేసి పదమూడు వేలు టాప్లు అయినాయి ఈరోజు. తేజ వచ్చేసి పద్నాలుగు వేల రెండు వందలు నడిచింది మార్కెట్. కలర్ తక్కువ ఉంటే పన్నెండు వేలు అట్లా వేసినారు, కలర్ బాగుంటే పద్నాలుగు వేల వరకు వేసినారు. అంటే పదమూడు పైనే నడుస్తున్నాయి ఈ డబల్ ఫైవ్ త్రీ వన్ తేజాలు, మంచి డిమాండ్ ఉందన్నమాట. ఇవి మీడియాలో వచ్చేసి కాస్త కలర్ తక్కువ ఉండే వచ్చినా కాబట్టి తొమ్మిది వేలు వేసినారు. కలర్ బాగుంటే పదకొండు వేల వరకు వేస్తున్నారు అనమాట. డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే ఎక్స్పో ఎక్స్ట్రీమ్లీ మనం చూసుకున్నట్లయితే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎగ్జాక్ట్లీ పన్నెండు వేలు పైనే నడుస్తుంది. ఎందుకంటే క్వాలిటీ బాగుంది, కొంచెం సరుకు తక్కువగా ఉంది కాబట్టి రేట్స్ బాగుపడుతున్నాయి డబల్ ఫైవ్ త్రీ వన్కి. అలాగే మిగతా రకాలు చూసుకున్నట్లయితే కర్నూలు ఢిల్లీలో పదకొండు వేలు ఉన్నాయి. ఈరోజు సూపర్ టెన్లో వచ్చేసి పన్నెండున్నర పదమూడు వేలు వేస్తున్నారు అనమాట. ఇంకా సిక్స్ ఫోర్ సిక్స్ మంజీరా ఎనిమిది నుంచి పదకొండు వేలు లోపలనే వేస్తున్నారు. మీడియాలో అయితే ఎనిమిది, బాగుండేవి అయితే పదకొండు వేలు వేస్తున్నారు అనమాట. ఇక కొద్ది క్వాలిటీలు ఆర్మూర్ అయితే గిన మనం చూసుకున్నట్లయితే పదివేలతో వ్యాపారాలు అయినాయి. క్వాలిటీ వస్తే పన్నెండు వేలు వేస్తారు. ఆర్మూర్ తక్కువ ఉంది ఈరోజు స్టాక్ వచ్చేసి. ఇక సెకండ్ చూసుకున్నట్లయితే double five three one two seven three మనకి ఎనిమిది వేలు వరకు వేస్తున్నారు. క్వాలిటీ బాగుంటే మనకు లోయెస్ట్ ప్రైస్ వచ్చేసి నాలుగున్నర ఐదు వేలు వేస్తున్నారు అనమాట. అంటే తెల్లగాయలు కూడా మిక్స్డ్ అయ్యి వచ్చినాయి అనమాట. ఇక త్రీ డబల్ ఫైవ్లు త్రిమూర్తి ఫోర్ డబల్ వన్లు త్రీ ఫోర్ వన్లు ఈ మూడు వచ్చేసి సెకండ్స్ ఆరు వేల వరకు వేస్తున్నారు. కాస్త టూ జీరో ఫోర్ త్రీ మీడియాలో అయితే ఎనిమిది నుంచి పదివేల వరకు వేస్తున్నారు అనమాట. మనకు సర్పన్ వన్ జీరో టూ తొమ్మిది వేల వరకు వేస్తున్నారు కొన్ని క్వాలిటీలు బట్టి అనమాట. ఇక పాతవి డబ్బీ కడ్డీ చూసుకున్నట్లయితే పదహైదు వేలు పదహారు వేలు వేస్తున్నారు. మంచి క్వాలిటీ ఉంటే పదిహేడు వేల వరకు నడుస్తుంది. ఎవరైనా పాతవి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించిన ఏమైనా ఉంటే మీరు చూసుకోవచ్చు అనమాట. ఈ రేట్స్లో మీరు అమ్మాలనుకుంటే ఆ ఏడాది అబ్బలేదు, ఈ ఏడాది అమ్ముకుందాం అనుకున్న వాళ్ళైతే వెళ్ళి అమ్ముకోవచ్చు అండి. ఎగ్జాక్ట్లీ ఒక రెండు మూడు వేలు తక్కువ ఇరవై వేలకి మేము మంచి క్వాలిటీలు ఉంటే పద్దెనిమిది వేల వరకు కూడా వేస్తారు. వెళ్ళండి, మంచి క్వాలిటీలో తీసుకుని వెళ్ళండి. అంటే మేము ఉన్న సరుకే కానీ క్వాలిటీ లేకున్నా ఏం చేయలేరు. క్వాలిటీ లేకుండా అయితే అప్పటికి ఇప్పటికి ఒక రెండు మూడు వేలు అయితే డిఫరెన్స్ అయింది, అంటే పెరిగిందని చెప్తున్నాను అనమాట. మీరు వెళ్ళి అమ్ముకునే అవకాశం చేసుకోండి. ఇప్పుడు పాత ఎత్తేసుకున్నట్లయితే కొత్త వాటికైతే రావచ్చేమో అవకాశం కనిపిస్తుంది అనమాట. ఇక చూసుకున్నట్టయితే తెల్లగాయలు చూసుకుందాం. తెల్లగాయలు వచ్చేపాటికి ఈరోజు double five three one two seven three తాలు ఈరోజు నాలుగు వేల వరకు నడిచింది. క్వాలిటీ బాగుంటే తాలు డబల్ ఫైవ్ త్రీ వన్ ఐదు ఆరు వేల వరకు వేస్తున్నారు. అలాగే తేజాను గుంటూరు తాలు కూడా నాలుగున్నర ఐదు వేల వరకు వేస్తున్నారు. టూ జీరో ఫోర్ త్రీ ఆరు వేలు ఆరు వేల వరకు వేస్తున్నారు. అలాగే డబ్బీ, కడ్డీ, డబల్ డీ చూసుకున్నట్లయితే ఈ మూడు రకాలు ఆరు నుంచి స్టార్ట్ అయింది, తొమ్మిది వేలు కింద అయినాయి అనమాట. అంటే ఇవి మనకు తెల్లగాయలులో కలర్ ఎక్కువ ఉంటే ఈ రేట్స్ పడుతున్నాయి. మళ్ళీ రెండు వేల లోపున పోలేవంటే వైట్ ఉండేవన్నీ రెండు వేల లోపలే పోతున్నాయి. ఎందుకంటే almost eighty ninety percent white ఉంటే ఐదు వందలు వెయ్యి రూపాయల నుంచి స్టార్ట్ అయినాయి. అంటే అప్పుడు ఐదు వందలు వెయ్యి రూపాయలు పోయేది ఇప్పుడు పదహైదు వందల నుంచి స్టార్ట్ అయింది అనుకోండి డబ్బీ, కడ్డీ, తెల్లగాయలు. ఇప్పుడు మనకు ఇన్ స్టాక్లో లేదు కాబట్టి, అవుట్ ఆఫ్ స్టాక్లో ఉంది కాబట్టి కాస్త రేట్లు పెడతారనమాట ఈ నెలలో. మీరు ఎవరైనా అమ్ముకోవాలనుకుంటే గిన మీరు అమ్ముకునే అవకాశం చేసుకోండి ఇక్కడ నుంచి. ఎందుకంటే ఈ పదో తారీఖు నుంచి మీరు అమ్మకాలు పెట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే మళ్ళీ ఈ ఏడాది ఈ ఏడాది అమ్మేసుకోండి, మళ్ళీ పెట్టుకొని ఇబ్బంది పడొద్దండి. ఇదండి వీడియో గిన. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.